హాయ్, హలో, అందరికీ నమస్కారం. ఈరోజు మనం చేయబోయే ఈజీ అండ్ టేస్టీ రెసిపీ ravaladdu. దాన్ని ఎలా తయారు చేసుకోవాలో కావాల్సిన పదార్థాలు మనం చూద్దాం. ఉప్మా రవ్వ రెండు కప్పులు, పంచదార ఒక కప్పు, పాలు ఒక కప్పు, నెయ్యి వంద గ్రాములు, ఎండు కొబ్బరి పొడి ఒక కప్పు, బాదం జీడిపప్పు అరకప్పు, యాలకుల పొడి రెండు టేబుల్ స్పూన్లు. ముందుగా మనం తయారీ విధానం తెలుసుకుందాం. బాదం జీడిపప్పును చిన్న ముక్కలుగా కటింగ్ చేసుకోవాలి. తరువాత ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకుని అందులో రెండు టీ స్పూన్లు నెయ్యి వేసుకుని బాదం జీడిపప్పులను దోరగా వేయించుకొని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కకు పెట్టుకోవాలి. తరువాత అదే కడాయిలో మిగిలిన నెయ్యి కూడా వేసుకుని ఉప్మా రవ్వ వేసి దోరగా సన్నని సెగ మీద వేయించుకోవాలి. తరువాత ఇందులో ఒక కప్పు ఎండు కొబ్బరి పొడి వేసి మరొక రెండు నిమిషాలు దోరగా వేయించుకుని తరువాత ఒక కప్పు పంచదార వేసుకుని బాగా కలుపుకోవాలి. అదేవిధంగా మరొక గిన్నెలో ఒక కప్పు పాలు తీసుకుని మరిగించుకోవాలి. ఇప్పుడు వేయించిన రవ్వ మిశ్రమంలో ముందుగా పక్కకు పెట్టుకున్న బాదం జీడిపప్పు పలుకులను వేసుకుని కాసేపు చల్లారనివ్వాలి. తరువాత యాలకుల పొడి కూడా మిశ్రమంలో కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక ప్లేట్లో వేసుకుని కాచిన పాలు కొద్దిగా చల్లారనియో లేదో చూసుకుని కొంచెం కొంచెంగా వేసుకుంటూ లడ్డూలు చుట్టుకోవాలి. అదే పాలన్నీ ఒక్కసారే ఆ మిశ్రమంలో వేస్తే ఆ రవ్వ అంతా మెత్తగా అయిపోతుంది కనుక కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటే అది రవ్వ రవ్వగా ఉంటేనే లడ్డూలు చూడడానికి బాగుంటాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. అన్నీ చుట్టుకున్న తర్వాత ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుని పైనుండి పంచదార పలుకులను అలా అలా వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. రవ్వ లడ్డులు కూడా చాలా కమ్మగా ఉంటాయి. ఈ రవ్వ లడ్డు రెండు మూడు రోజులు నిల్వ కూడా ఉంటుంది. రవ్వ లడ్డులు చేసుకునేటప్పుడు రవ్వ అది కమ్మటి వాసన వచ్చే వరకు మనం వేయించుకోవాలి. అప్పుడు అది వేగిపోయినట్టు తెలుస్తుంది. కానీ బాగా ఎక్కువగా ఉంచి ఎక్కువగా దాన్ని వేగించామనుకో అది కొంచెం టేస్ట్ మారిపోతుంది కనుక సమానమైన మంట పెట్టుకుని చక్కగా వేయించుకుంటే లడ్డూలు కూడా చాలా కమ్మగా ఉంటాయి, తినడానికి కూడా చాలా బాగుంటాయి. నేను చెప్పినట్టు ఇది పాటించుకుంటూ మనం చేసుకుంటే ఒక డబ్బాలో స్టోర్ చేసుకుని ఉంచుకోవచ్చు. నేను చేసిన రవ్వ లడ్డులు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.